ఈరోజు మనం ఓల్డ్ క్లబ్ రోడ్లో హాస్పిటల్స్ గుట్టలు గుట్టలుగా ఉండే ఏరియాలో ఒక పేరు తెలియనటువంటి హోటల్లో గౌరవనీయులు, పూజ్యులు, పెద్దలు, రెస్పెక్టెడ్ మేడం శ్రీ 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 హైదరాబాద్ వాసి గుంటూరు వాసిని పెళ్లి చేసుకున్నటువంటి రుఖయా గారికి టిఫిన్ నిమిత్తం ఒక దోశ ఆర్డర్ ఇవ్వటం జరిగింది. ఆ వేడి వేడి పొగలగక్కే మినప దోశ ఇప్పుడే ప్లేట్లో గౌరవనీయులైనటువంటి సప్లయర్ గారు తీసుకురావటం జరిగింది. మరి దాని టేస్ట్ ఎలా ఉందో చూసేద్దామా? గౌరవనీయులు సప్లయర్ గారు తీసుకొచ్చినటువంటి మినప దోశ ప్లేటు నిండా ఉంది. రేట్ ఏంటో తెలియదు. ఇది అల్లం పచ్చడి, ఇది కొబ్బరి పచ్చడి. మరి మన రుఖయా గారు ఇది తిని టేస్ట్ ఎలా ఉందో రివ్యూ చెప్పబోతూ ఉన్నారు. రుఖయా గారు తమ స్వహస్తాలతో ఒక దోశ ముక్కని తుంపి అలా కొబ్బరి చట్నీలో అలా అల్లం పచ్చడిలో నంచుకొని తినటం జరిగింది. ఎలా ఉందో ఇప్పుడు ఆమె చెబుతారనమాట. మేడం గారు, దోశ ఎలా ఉంది?
బాగుంది, టేస్ట్ బాగుంది.
అల్లం పచ్చడి ఎలా ఉంది?
అది కూడా బాగుంది.
కొబ్బరి పచ్చడి, this chutney and మినుముల దోశ, మినుముల దోశ.
మినిమల్.
మాష్కి చీలా.
అది కూడా బాగుంది.
10 అవుట్ ఆఫ్ ఎంత ఇస్తావు రివ్యూ?
8.
8. ఈ హోటల్ వచ్చేసి తులసి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఎదురుగా. హోటల్ పేరు ఏంటో చూడలేదు, చివరిలో వీడియో పెడతాను. ఇక్కడ దోశ ఆర్డర్ ఇచ్చాం, కాస్ట్ ఎంతో తెలియదు, అది కూడా బిల్లు కట్టిన తర్వాత చివరిలో చెప్తాను. దోశ బాగుంది అని చెప్పి గౌరవనీయులు రుఖియా గారు చెప్పడం జరిగింది. Thanks to dosa master. అదేవిధంగా మీకు గుంటూరులో టిఫిన్ ఎక్కడ బాగుంటుందో కామెంట్ చేయండి. ముఖ్యంగా దోశ ఎక్కడ టేస్ట్గా వేస్తారో తక్కువ రేట్లో కామెంట్ చేయండి. అక్కడికి వెళ్ళి తప్పకుండా తింటా. రుఖియా గారు దిగ్విజయంగా ఆమె దోశని తినటం అనేది పూర్తి చేశారు. ఖాళీ ప్లేట్ అనేది మిగిల్చారు. దోశ కాస్ట్ వచ్చేసి 25 రూపాయలు, బాగానే ఉందని చెప్పి రుఖియా గారు చెప్పారు. హోటల్ పేరు వచ్చేసి రుద్ర అన్నమాట. టిఫిన్, టీ, మీల్స్ అని చెప్పారు. పర్లేదు, లోపల సిట్టింగ్ కానీ ఐటమ్ కానీ బాగానే ఉంది. ఒకసారి మీరు కూడా ఇటు వస్తే ట్రై చేయండి. ఈ హోటల్ అనేది మన ఓల్డ్ క్లబ్ రోడ్లో వరుసగా హాస్పిటల్స్ ఉంటాయి కదా, ఆ హాస్పిటల్స్లో తులసి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఎదురుగా హోటల్ రుద్ర అని చెప్పి న్యూగా పెట్టారనుకుంటాను. ఒకసారి ఇటువైపు వస్తే మీరు కూడా విజిట్ చేయండి.